ఇల్లంతా లెంకిన ఒక్క రూపాయి దొరుకుతలేదండి. ఉంటే ఐదు వందలు ఇయ్యి.
ఎందుకు ఐదు వందలు?
ఇవాళ పెళ్లి పోయేది ఉంది, ఖర్చులకు కావాలి.
ఏడ పెళ్ళి? ఎవరిది పెళ్ళి?
మా దోస్తుగానలో దోస్తుగాంది.
దోస్తుగానలో దోస్తుగాని పెళ్ళి పోయి ఐదు వందలు కట్నం వేసి అవసరమా నువ్వు?
కట్నం ఎవడేస్తాడు? తాగనీకి కావాలి, తాగనీకి కావాలి. ఇయ్యే పొద్దు పోతుంది, తొందర పోవాలి. మళ్ళీ మా దోస్తుగాడు కోప్పడతాడు.
అవ్వలో మా సక్కనోడివే, ఐదు వందలు ఇయ్యనంటే కట్నం గిట్ల ఎత్తవేమో అనుకున్నా, తాగనీకి అడుగుతున్నావు. పోతేవో ఉంటుండు, రూపాయి కూడా ఇయ్యా. కట్నమే అంటే ఇంకా కట్నం ఎత్తాడేమో అనుకున్నా ఐదు వందలు అవన్నీ అడుగుతున్నాడు. ఇంత నా సిగ్గులేకపాయ్.
నేనేమన్నా కడుపు కొట్టుకుపోయి అడుగుతున్నానే? నా సోపతిగాళ్ళు అందరు తాగుతారు, వాళ్ళ మొఖాలు చూసుకుంటా కూర్చో అన్నా. ఇస్తావా అయ్యవా?
ఏ ఇయ్యపో, ఏం చేసుకుంటావు చేసుకో.
ఇస్తావా అయ్యవే? ఎట్లా అనిపిస్తుంది నీ పానానికి?
ఏంది ఏమో బాగా బెదిరిస్తాను, వచ్చి కొడతావా ఏంది? కొట్టు, ఏ దెబ్బే చూడు నువ్వు ఒక్కటి.
నీకు ఇట్లా కాదు, ఎట్లా అనిపిస్తుంది నీకు?
దా దా కొడుతుందా.
నీకు అబ్బా నిన్నెందుకని కొడతానే, నిన్ను కొట్టి బతుకుతానా? జర దండం పెడితేనే ఒక ఐదు వందలు ఇయ్యే.
నా దగ్గర ఒక్క రూపాయి లేవు, నేను ఇయ్యా.
అబ్బా ప్లీజ్ దండం పెడితేనే మా అవ్వగా జర ఇయ్యే, ఐదు వందలు ఇయ్యే, జర లేట్ అవుతుంది.
నువ్వెంత కాక పట్టినా నేను ఇయ్య కానీ నీకు అంతగా తాగబుద్ధి అయితే ఇంకా సెల్ఫ్లో పది రూపాయలు ఉన్నాయి, తీసుకొని మందు కళ్ళు తాగిరాపో. నడు.
ఎట్లా కనబడుతున్నాడు నీకు? మందరకాయలు తాగటం లెక్క కనబడుతున్నానే. పైసలు ఇస్తావయ్యా?
ఇయ్యా, ఏం చేస్తావు?
ఏం చేస్తా? అబ్బా కాలు మొక్త జర ఇయ్యే.
కొంచెమన్నా సిగ్గనిపిత్తలేదా? తాగుడు కోసం పెళ్ళం కాలు మొక్తా అంటాను, నల్ల మొక్కపడా
మంది ఆయను నా పెళ్ళనివే కదా.
మనుషున్నావు.
అబ్బా ఊంచినా సరే కానీ జర పైసలు ఇయ్యే.
సరే నేను పైసలు ఇస్తా, మరి నేను చెప్పిన పనులు చేస్తావా?
నువ్వు చెప్పిన పని వద్దనకుండా చేస్తానే.
దా మరి వచ్చి బాసనలు కడిగిగా.
నేనేమన్నా ఆడదాన్ని బాసనలు కడుగు నీకు? వేరే పని చెప్పు.
వేరే పని చెప్పన్నా అయితే నువ్వు బాసనలు తోముద్దా, నేను కడుగుతా.
నువ్వు ముందుగా ఐదు వందలు ఇయ్యి, వచ్చినాక చేస్తా. కానీ
నీకు పైసలు కావాలంటే నేను చెప్పిన పనులే చెయ్యి, లేదంటే ఒక్క రూపాయి కూడా కానవు.
నువ్వు చెప్పినట్టే బాసనలు కడిగినా కానీ పైసలు.
పనేడైపోయింది ఇంకా?
ఇంకేం పని ఉంది?
ఏ అబ్బా నాకు జర శాతన అయితే లేదే, జరగా ఇల్లు అట్లు ఉడుపు.
పొద్దుగాలనే మళ్ళీ కుడుస్తీవి కానీ మళ్ళీ ఎందుకు?
పొద్దుగాలు ఉడితేంది ఇప్పుడు చూడు, గాలికి మొత్తం దుమ్మంది ఇంట్లోకి వచ్చి పడింది. ఏమన్నా చూస్తే ఏమనుకుంటారు, ఎప్పుడు ఇల్లు అన్నా మంచిగా ఉంచుకోదా అంటారు. నేనేమంటారు, నన్ను అంటారు ఆడదాన్ని అని. ఊడుపో.
బాసనలు అంటే కడిగినా ఈ ఇల్లు ఊడుస్తుంటే ఎవరన్నా చూస్తే ఇజ్జతమని ఉంటా అదేనాది.
ఓహో నీకు పైసలు వద్దా? సరే తీ, నేనే నొక్కుంటా.
చిపురు గడ్డ ఏడుంది?
ఆ తలపెనక మూలకుంది పో.
ఈ తాగుడు పాడుగా తాగుడు చేయంగా పెళ్ళని చెప్పిన పనులన్నీ చేయవలసి వస్తుంది. ఒక్కసారి ఐదు వందలు అయితే నా చేతుల పడినే నేనేంటో చూపెడతాను నీకు. ఇక అమ్మయ్యా ఇల్లు ఆకలి ఉడిచింది, తే ఐదు వందలు ఇక.
అబ్బా పొద్దుగాల నల్ల రాలేదే, జరగ బోర్ దాకా పోయి ఒక బిందె నీళ్ళు తీసుకురాపు.
ఇప్పుడు నీళ్ళు లేకుంటే ఏమవుతుంది? సాయంత్రం వస్తుంది నల్లా.
ఏంది సాయంత్రం దాకా ఆగల్లా? అసలే ఇది ఎండాకాలం దినము, నీళ్ళు లేకపోతే ఎట్లా అవుతారు మనుషులు? తీసుకురాపన్నాడు.
పెళ్ళి అయిపోయేదాకా నాకు అదో పని ఇదో పని చెప్పు. పెళ్ళి అయిపోయినాక ఎంగిలాకులు ఎత్తుకోసి వస్తా. నీ పని పాడుగాను. ఐదు వందలు ఇయ్యి.
ఏంది ఏమో నోరు బాగలేస్తుంది, అద్దే ఐదు వందలు. సరే పో, నేనే తెచ్చుకుంటా నీళ్ళు, పో నువ్వు.
ఛీ, బిందెడుంది.
గీ కోపం ఏం పనిచేయదు కానీ ఇంట్లోనే ఉంది పో, బిందె తీసుకుపో.
పోకపోతే వంటనా ఇంకా పోతుంది.
ఒక్కరోజు నీకు పని చెప్పినందుకే గింత టార్చర్ అనిపిస్తుంది. రోజు రోజు నన్ను దాగచ్చి తిట్టబడుతుంది, నాకెట్లా అనిపించాలి? నాకెంత టార్చర్ ఉండాలి? పో పట్టు.
బిందెడ పెట్టాలి.
నన్ను ఎత్తి మీద పెట్టు, ఇంట్లో పెట్టు. పెట్టాలి అంట.
అబ్బా ఎండేం కొడుతుంది. తే ఐదు వందలు పెళ్ళికి లేటా.
ఐదు వందలు అంటే ఇప్పుడు నా దగ్గర లేవు కదా.
ఏంది లేవా? లేనిదే ఇస్తానన్నావా?
ఉన్నాయని అనుకున్నా కానీ మరి లేవు కదా.
ఏమన్నా నాకు అవసరం లేదా? ఇప్పుడు ఎట్లా చేసి నాకు ఐదు వందలు ఇయ్యి.
ఇక అయిన దానికి ఏమైంది కానీ మొన్న గా లక్ష్మక్కోళ్ళకు రెండు రోజులు కైకిలు పోయినా ఓ ఐదు వందలు వస్తాయి, అడకచ్చుకోపు.
ఇప్పుడు గామె దగ్గర పోయి అడకరా నాయే, నువ్వే అడకరా పోనాడు.
నీకు ఐదు వందలు కావాలంటే అడకచ్చుకో, లేకపోతే ఊకో.
చి ఓ వదినే ఉన్నావా? ఎవలేరు అయింది. ఓ వదినే,
ఏందా ఉన్నా?
నా పెళ్ళాం మొన్న నీకు కూలి వచ్చిందటగా, పైసలు ఇమ్మంటుంది.
కూలా? మాకు కూలి ఎప్పుడు వచ్చిందా? కూలి రాలే, ఏం రాలే మాకు.
కూలి రాలేదా? గట్లంటే వదినే, మొన్న టమాటా చెట్లలో గడ్డి కలుపు వచ్చిందటగా రెండు రోజులు, మంచిగా చేసుకో.
మొన్ననే చెట్లు పెడితే గడ్డి పడ్డదా? ఇప్పుడే నేను కలుపు కలవలే. ఎవరింటికి పోయాను, ఎవరింటికి వచ్చిన ఉసకగాడు పో, నీ పెళ్ళాన్ని పోయి ఇంటికి పోయి.
నీకే కలుపు వచ్చిందన్న వదినే, మరి నా పెళ్ళాం ఎందుకు అట్లా చెప్పింది? ఆమె పైసలు ఇస్తానేవే, నువ్వు కూలి పోలేదటగా ఆమెకు.
ఇంతకు నువ్వు ఎవరింటికి పోయినావు అసలు?
ఇంకా నాగపురంలో లక్ష్మణ్ ఇంటికి ఆమెకే కదా నువ్వు కూలి పోయింది.
ఆమెకే పోయినా మొన్న రెండు రోజులు. అసలు నువ్వు ఎట్టడినావో ఏమో. నడు మళ్ళీ అడకరాపో.
అడిగిందే నువ్వు కూలి పోలేదట ఆమెకు, నువ్వు కూడా ఆడుకోద్దాం.
ఇగో నీకు అవసరం ఉంది కాబట్టి నువ్వు అడకచ్చుకోపో, మస్తు ఎండ కొడుతుంది, నేను రాను.
అబ్బా రాయే.
అబ్బరాయ కాదు గుబ్బరాయ కాదు, నేను రాను. కావాలంటే అడకచ్చుకో, లేకపోతే ఊకో.
ఓ వదినే బయటకెళ్ళు, నీకే వచ్చిందట కూలి, నువ్వు మర్చిపోయినావా గుర్తు చేసుకో. బాగానే ఉన్నావు పైసలు.
ఎక్కడ అయ్యా పైసలు? ఏం పైసలు పైసలు అంతా అన్నావు ఏమో, పైసలు ఎక్కడియ్యా పైసలు?
పైసలు ఎక్కడి అంటే పోయింది వదినే, నా పెళ్ళాం కూలికి వచ్చిన పైసలు తే.
నీ పెళ్ళాం కూలి రాలేదా? ఏమో పని చెప్తే అర్థం కాదాయా?
కూలి వచ్చిందట వదినే, నువ్వు మంచిగా చేసుకో. పని చేయించుకున్నా చేయించుకుంటారు, మళ్ళీ పైసలు అడిగితే నాకు ఇట్లా ఇబ్బంది పెడతారు. తే పైసలు.
మళ్ళీ అట్లా మాట్లాడతావేమయ్యా? కూలి రాలే ఏం రాలే, పైసలు ఏం రాలే, సపడెక్కడికి వెళ్ళవా?
అరే గట్ల అంటే వదినే, కూలి వచ్చిందటగా నీకే వచ్చిందట, పైసలు ఇయ్యి వదినే, లేట్ అవుతుంది పెళ్ళి పోవాలి.
ఓ అయ్యా, నీ పెళ్ళాం నా కూలే రాలేదయ్యా, పైసలు ఏమంటే ఏడికెళ్ళి ఇయ్యాలనయ్యా నేను?
నాగపురంలో లక్ష్మక్క అంటే నువ్వే కదా, మరి నీకే వచ్చిందట కూలి.
నేనేనాయ్యా, కానీ నీ పెళ్ళాం నాకు కూలి రాలేదు.
ఏందో వదినే కూలి వచ్చినా రాలేదంటావు, మా పైసలు మాకు వారే అయిపోతా.
ఎక్కడియ్యా నా కూలి రాకముందే కూలి కూలి అంటారేమో, మీకు బాగా అది అవుతుంది. ఏంది నా కూలి వచ్చిన వాళ్ళు ఎవరు నన్ను పైసలు అడుగుతున్నారు ఇంటి పుట్టు తిరిగి? ఎక్కడియ్యా కూలి? సపడక వాడికెళ్ళి.
అరే వచ్చినట్టు.
నువ్వేమన్నా మనిషివేనా? నన్ను ఎండలో కుక్కని తిప్పినట్టు తిప్పుతున్నావు.
అగో మళ్ళీ ఏమైంది? ఇప్పుడు కూడా ఇవ్వలేదా కూలి పైసలు?
నువ్వు కూలి పోతే కానీ ఆమె పైసలు ఇయ్యనీకి నువ్వు కావాలని నన్ను ఎండలో దింపుతున్నావు కదే.
ఏ లేదబ్బా, నేను పోయిన కూలికి ఇప్పుడు పోయి నా పేరు చెప్పు ఇత్తది పోనాడు.
ఇప్పటిదాకా మీ చెల్లె పేరు చెప్పి అడిగినానే, నీ పేరు కాకుంటే ఛీ. ఈ పైసలు
అయ్యో, నాకు ఆమె మొన్ననే పైసలు ఇచ్చింది, నాకే యాదికిలే చెప్దామంటే. ఇక ఎట్లాగో టైం అయిపోయింది కదా, పెళ్ళికి ఏం పోతావు, పోయి బుక్కడంత తిని వండుకోపు. ఆమె ఇస్తుందేమో నీకు ఇద్దామనుకున్నా, ఆమె మొన్ననే ఇచ్చింది, నాకు యాదికి లేదు. ఏమో దానికే ఏడవబడితే పైసలు కావాలి అని.
నమ్మించి మోసం చేస్తావే, పని అంతా చేయించుకొని పైసలు ఇవ్వంటావే. నీ దగ్గరికి వెళ్ళి పైసలు ఎట్లా వసూలు చేయాలో అట్లా వసూలు చేస్తావు. నన్నే మోసం చేస్తావే, కావాలని ఇదంతా చేసినవే, నాకు అర్థమవుతుంది.
కావాలని వేసిన. అయితే ఏంది ఇప్పుడు ఏం చేస్తావు?
నిన్ను నేనేం చేస్తా కానీ నువ్వు ఏడ పైసలు పెట్టినావో నాకు తెలియదు అనుకుంటున్నావే.
నువ్వు ఇల్లు మొత్తం లెంకినా ఒక్క రూపాయి కూడా దొరకదు, కానీ నా జాగ్రత్తలు నేను మా ఉన్నా.
సరేనే సరే, మళ్ళా నన్ను అడగొద్దు పైసలు పోయినాయి అని. నా సేవులనే పువ్వు పెడదామని చూస్తావు.
ఈ బియ్యంలో పైసలు పెడితే కూడా మురక చూసి ఎత్తుకపోయిండా ఏంది? నా పైసలు నాకు ఉన్నాయి కదా, ఎట్లా పెట్టినాయి గట్లా మరి నా పైసలు తీసుకుపోయినా అన్నాడేంది? ఏమోతి అమ్మయ్యా, నా పైసలతో నాకున్నాయి.
ఏమే నిన్ను ఒక లక్ష్మీదిని రమ్మన్నది ఎందుకు?
నన్ను ఎందుకని రమ్మంటది గామె?
ఇగో గవన్నీ నాకు తెలియదు, ఆమెనైతే రమ్మన్నది, పోతే లేకపోతే లేదు.
గామె నన్ను ఎందుకు రమ్మన్నది రో? అడిగా సత్తది.
అమ్మా గిన్ని పైసలు పెట్టుకొని ఒక్క ఐదు వందలు అడిగితీయవా? అప్పులన్నీ కట్టుకొని ఆయన్ని తాగుతీగా మొత్తం ఎత్తుకుపోయి.
అక్క, ఓ లక్ష్మక్క ఉన్నావా?
ఏంద్రా?
ఏందక్క నన్నేమో రమ్మన్నవాట.
నేను ఎందుకు రమ్మన్నారా నిన్ను?
మరి నా మొగడేంది రమ్మన్నదని చెప్పిండు?
ఏమోనావా, నేను రమ్మని లేదు.
రమ్మన్నవంట అక్క నువ్వు.
ఏందా మీతో వేషం మంచిగానే ఉన్నది వేషము. నువ్వు కూలి రాకున్నా కానీ నీ మొగడు కూలి వచ్చింది నా పెళ్ళాం పైసలు ఇవ్వమనేమో నీ మొగడు అంటాడు. నేను రమ్మనుకున్నా కానీ రమ్మన్నదని నువ్వు అంటావు. మంచిగానే ఉన్నది మీతో వేషం బాగోతాము.
ఏందక్క ఏమో గంతగానం గద్దరియబడితివి, నిమ్మలంగా చెప్తే నేను పోనా ఏంది?
ఎడపూట నిద్ర వచ్చింది, నేను అనుకుంటే కాటి మీద నిద్ర పట్టగానే లేకపోతే వచ్చి లేపుతారు. ఏందా మీరు
ఈమె రమ్మన్నకున్నా రమ్మన్నని ఎందుకు చెప్పిండు? అయ్యా,
మళ్ళీ ఇన్ని వచ్చారు?
ఈ మున్న కొడుకు మళ్ళా పైసలు ఎత్తుకవేయండి కదా, అబద్ధం చెప్పి ఉన్న పైసలన్నీ తీసుకువేయండి. వీడిని ఎత్తుకపోను, వీని కట్టుకపోను, ఇంకేం రోగం పుట్టిందో. ఇప్పుడు రూపాయి అప్పుడు రూపాయి పక్కకేసిన మంచికో చెడుకో అయితే అని ఇంత ఆలోచన లేదు మొద్దు మొక్కపోనికి వీడిని.
ఇంట్లోకి వెళ్ళి గన్ని పైసలు ఎత్తుకొచ్చిన ఏం లాభం, అన్ని అప్పులకే పోయినాయి. గీ రెండు కోటలు తాగితే ఏం ఎక్కుతుంది? అలా మామ ఏడున్నావురా? పుట్టినరోజు దినంరా. అరే దావత్ ఇవ్వరా? అరే ఇంకెవరికి ఇస్తావురా మాకు ఇవ్వకపోతే? ఏడికి రావాలి? వస్తా వస్తా వస్తారా, నువ్వు ఏడికి రమ్మంటే ఆడికి వస్తా, దావత్ ఇచ్చినాక వస్తా. సరే సరే పెట్టి. అదే మందు మంచిగా తీసుకురా రే, సరిపోవాలి మళ్ళీ సగం సగం అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఫోన్ పెద్దగా అయిందా, జీవన పడతలేదు ఎవరు?
నీ తాగుబోతు దినాలు గాను, ఓ తాగుబోతు ముండ కొడుక ఏం చేస్తున్నావు ఈడ?
ఎక్సర్సైజ్ చేస్తున్నా, ఎక్సర్సైజ్ చేస్తున్నా.
నీ ఎక్సర్సైజ్ పాడుగాను గిదేనా? బియ్యం సంచిలోకి వెళ్ళి పైసలు ఎత్తుకొచ్చినావు కదా, ఏవా వీటి?
అవి అయిపోయినాయి, ఇంకేమన్నా ఉంటే ఇయ్యి నువ్వే.
నువ్వు ఎత్తుకొచ్చినాయి వంద కాదు, ఐదు వందలు కాదు, ఐదు వేల రూపాయలు. ఏం చేసినావు వీటి?
నిన్న మొన్న తాగిన అప్పులు కట్టినా, మిగిలినవి తాగిన.
రూపాయి రూపాయి పక్కకేసి ఐదు వేల రూపాయలు దాచిపెట్టినా, అన్ని తీసుకొచ్చి నీ తాగుడికే పెట్టుకున్నావా? నీకేం పోయే కాలం వచ్చింది?
మంచిగా ఐదు వందలు అడిగిన ఇస్తే ఏమో మంచిగా అయింది బాగా.
పైసలు ఖర్చు పెట్టిందే కాక మంచిగా అయిందంటావా? మంచిగా మంచిగా అయిందంటావా? మంచిగా అయిందంటావా? పైసలు విలువ తెలుస్తుందా నీకు? ఏమన్నా కట్టాలు చేసి తెలివి ఉంటుందో తెలివి ఉంటేనేమో మంచిగా ఉండు. తీసుకోవదా పైసలు మళ్ళీ ఒకసారి నువ్వు? తీసుకోవదావా? నీ తాగుబోతు దినాలు గాను కట్టం చేసి చేత కాదు కానీ పైసలు ఖర్చు పెడతాడు. నువ్వైతే ఇంటికి రా తాత, నీ సంగతి చెప్తా.
ఏయ్, నన్ను కూడా దొరకపోయే. నువ్వు దొరకపోతే నాకు రారాదనుకున్నావా?
మా బోర్ల నీళ్లు మా పొలంలో పోయాలి కదా, ఏమో గీ పక్క పొంటోళ్ళ పైపు చాపుకురేంది? అసలే ఎండాకాలం దినము, ఆ కింది మడి మొత్తం అట్లనే ఎండకపోతుందంటే మళ్ళీ వీళ్ళు పైపు కట్టుకుర్రిటు. గింత పాపమా? ఇషిషి ఇంటికానేమో బాగా ఏతులు కొడతాడు. నేను పొలం కాడికి పోతున్నా, పొలం బారిస్తున్నా, నేను ఎండబెడుతున్నా అని మాట్లాడిండు. ఇడికి వచ్చి చూస్తేనేమో పొలం గిట్లుంది, పక్కందేమో వారియాలి, మనదేమో ఎండబెట్టాలి. నీ పని పాడుగాను, కష్గా నీళ్ళు కనబడతలేవు ఒక్క దొయ్యలో కూడా చూద్దామంటే.
నువ్వు ఇంటికాడున్నవరుడే బావి కాడున్నవరుడే నాయే, ఏడున్నా ఇదేవరుడా? ఏమైందే?
నీ పని పాడుగాను ఏం పని చేస్తున్నావు నువ్వు? నీ పొలం చూడు ఎట్లా ఎండిపోయిందో. ఇంకా పక్కందేమో వార పెడుతుండ, మనదేమో ఎండ పెడుతుండట. సిగ్గుందా కొంచెమన్నా?
వారములో ఒక్కరోజు సరిపోయా మనకు నీళ్ళు. మన బోరు తక్కువ వస్తుంది, అదే గుప్పుడు గుప్తుంది. వాందంటే పది ఎకరాలు ఉంది పారది. మనకు వారములో ఒక్కరోజు అది చాలే మా పారుతుంది. అయినా వాడు కోటర్ చెప్తుండు, నిన్ను అడుగుతున్నానే కోటర్కి పైసలు. పారదా మన పొలం? మన పొలం జర్రంటేనే మా పారుతుంది. ఎందుకు రంది పడుతున్నావే? ఇవాళ పెడితే రేపటి వరకు నిండి అయితే నీళ్ళు ఏం చేసుకుంటావే?
నీ తెలివి తక్కువ ముఖంలో చెప్పు. ఇంకా కోటర్ కోసం పది ఎకరాలు వారిస్తారు ఎవరన్నా? బయట పైసలకి ఇస్తే వలసని పైసలు వచ్చు. నీ తెలుగులో మన్నువయ్య ఏం తెలుగు ఉందా ఏమో నీకు? పని చేస్తావాడు పాస్ల పని.
ఇగో నువ్వు వేతులు ఏం కొట్టకు, వ్యవసాయం ఎట్లా చేయాలో నాకు మా ఎరికే. నువ్వు కోటర్ చెప్పు మరి, వానికి పెట్టాలి నీళ్ళు.
ఏంది ఏమో బాగా మాట్లాడుతున్నావు? నేను కోటలు నేను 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 కోటలు చెప్తే నువ్వు తాగుకుంటావు అంటావు.
ఏందే కొడతావేందే?
ఈడ పని శాత కాదు, బాయికాడ పని శాత కాదు, ఇంటికాడ పని శాత కాదు, తాగుకుంటావు అంటాట. నేను కోటలు చెప్పాలి నీకు?
చెప్పాలి మరి, వాడు కోటర్ చెప్తుండే.
కోటలు కోటర్ కోటర్ చెప్పాలా నీకు?
అరే నీకు ఎట్లా అనిపిస్తుందే?
ఏడు ఏం లేవు అనుకుందామంటే కోటర్ చెప్పాలా నీకు నేను?
ఏందే కొడుతున్నావు ఊకున్నా కొద్ది మొగున్నే కొద్దిగా రెస్పెక్ట్.
నీ తాగుబోతు ముఖంలో చెప్పు, నీకు రెస్పెక్ట్ ఇస్తారు. ఇంకా పక్కన పొలమేమో వార పెడుతున్నావు కోటర్కి, మనదేమో ఎండ పెడుతున్నావు. ఇంకా ఈయనకంటే రెస్పెక్ట్ అన్నట.
అట్లా కాదే, రోజు మన పొలంలో నీళ్ళు పెట్టినామనుకో బొరిపోతాయి, అనవసరంగా వేస్ట్ పోతాయి నీళ్ళు. ఏం చేసుకుంటా వానికి నీళ్ళు పెట్టినామనుకో కోటరు చెప్తున్నాడు. నిన్ను అడుగుతలేను కానీ కోటరుకు ఏమవుతుంది, నీళ్ళు ఉత్తకపోతే వేస్ట్ అయితే ఏం లాభం?
ఇగో నువ్వు బాయికాడికి రాకు, పని చేయకో పాట చేయకు, ఇంటికన్నా తినుకుంటా పండు. చెప్పినట్టు తినలేవనుకో బర్రెని తోమినట్టు తోముతా.
ఏందే లావు మాట్లాడుతున్నావు? నేను నీళ్ళు వానికి బరాబరి పెడతా, వాడు నాకు కోటరు చెప్తుండు.
మళ్ళా చెప్పంగా అట్లేం మాట్లాడుతున్నా నీకు ఇట్లా కదా, నీకు నీకు బాగా
యవ్వా ఏనుగోల నువ్వున్నావు, ఎలుకోలే నేనున్నా. ఉన్నదానికి లేని దానికి మీద మీద వాడి కొడుతున్నావే. ఉండు, నాలుగు రోజులు జిమ్ము పోయించినాక నీ సంగతి చెప్తా. ఏతులకు బకెట్ పట్టుకొచ్చినట్టు కాదు, నీళ్ళు పట్టుకరా, ఎండకు దూపకు చచ్చిపోయే బలరు.
ఈ పని శాత కాదు కానీ బెదిరించుడికైతే ఏం తక్కువ లేదు నీకు.
పోయి దానికి ఎంత దూపు అవుతుందో చూడు, ఎట్లా తాగుతుందో.
పెట్టనుంటే మరి ఏం కట్టం చేసినావని?
నువ్వేం చేసినట్టు మరి?
ఆ నేనా కోటర్కి పొలం బార పెట్టినావంది.
నువ్వు చెప్తున్నావు మరి.
ఆగో ఈడ బర్రె ఒకటే ఉంది, దుడ్డు ఒకటే ఉంది, ఇంకో బర్రె ఏది?
అరే నేను అప్పటి నుంచి గమనిస్తలేను. అవును, ఇంకో బర్రె అది
ఊష్ని ఎటన్నా తెంపకపోయిందా ఏంది?
పొద్దుగాల వచ్చి నువ్వే కట్టేసి మాతేస్తావు కానీ ఎట్లా కట్టేసి పాడైనావు?
నేను మంచినే కట్టేసిన,
మంచిగా కట్టేస్తే ఎట్లా పోయిందే? ఇప్పుకొని పోయింది. అదే నీకు భయం లేదే, భయం ఉంటే మంచిగా కట్టేదు. దేలాడకరా పోయాను.
అద్దెంపకపోతే నేనేం చేయాలేమో నన్ను తిడుతున్నావు.
సక్కని పని చేసినావని ఇంకా తిట్టరు. చెడు అమ్ముకున్న యాభై వేల బర్రె ఏడు దేలాడికొస్తావే, కొనుక్కొస్తావు కొనుక్కరా మరి. ఇంకా సక్కని పని చేసినా నన్ను తిడుతుంది. ఇంకా పొద్దున్న నుంచి ఒకటే తిట్టు. నువ్వు సగం పని చేసినావే, దేలాడకరా పో బర్రె మరి.
ఎవరి చేనులో పడితే తిట్టిపాడి ఎత్తారు. జర శరోదిక్కు చూద్దాం పన్నాడు.
నేనెందుకని దేలాడికొస్తానే? నువ్వు కట్టేసినావు తెంపకపోయింది, నువ్వు దేలాడక రావాలి. నేను కట్టేసినప్పుడు ఎప్పుడైనా తెంపకపోయినా? అదే నేను కనుక కట్టేస్తే తెంపకపోతే నా పంత నవ్వుదు. నువ్వు భార్యనే దేలాడక రాకపోవాలి, వాళ్ళు ఇంటికి ఎట్లా వస్తావో చూస్తా.
ఇగో తప్పు నాదే ఒప్పుకుంటున్నా, జర నీకు దండం పెడతా, శరో దిక్కు లెంకుదాం పన్నాడు.
ఏ లెంకు లేదు, నువ్వు కట్టేసినా పోయింది, నువ్వే లెంకు. నువ్వు భార్యను కనుక దేలాడక రాకపోయినావు అనుకో, భార్యను వచ్చినట్టు కొడతా. అమ్మా ఏం హుషారున్నావు నువ్వు, అందితే జుట్టు లేకపోతే కాలు, అసలు రకమే నువ్వు. నీ సంగతి చెప్తా, భార్య దొరకకపోవాలి.
ఇక పైసలు ఇవ్వవు, బర్రెని కొట్టుకొచ్చుకోవు అంతేగా.
పైసలేంది బరని కొట్టుకొచ్చుకున్నాడు తమ్మి?
నీకు ఇంకా తెలియదా అక్క? ఈ దొర మా షాప్లో నెల కోలే తాగిండు, పదివేలు ఉద్దరు పెట్టిండు, ఇగిస్తలేడు ఆగిస్తలేడు. ఇక ఆయన మీ బర్రెని కొట్టుకొని పోయినా ఆయన ఇస్తలేడు పైసలు.
ఎందుకు తాగడు ఇట్లా? తాగుతావా మళ్ళా? మళ్ళా తాగుతావా? చెప్పు చెప్పు, తాగుతావా? ఇటు చూడు, ఏయ్ ఇటు చూడు, తాగుతావా? ఈ తాగుబో దినాలు, నీ తాగుబో దినాలు గాను ఓ పని శాత కాదు, పాట శాత కాదు, తాగనీకి ముందుగా ఉంటావు. అబద్ధాలు ఎప్పుడు మళ్ళీ మీదికెళ్ళి నన్నే అనుడు, కట్టని చేస్తున్నట్టు. నీ బతుకు ఇగో నువ్వద్దు, నీ ఇల్లద్దు, నీ లెక్కద్దు, ఈ సంసారం వద్దయ్యా. నీ అంత నువ్వు బతుకు, నా అంత నేను బతుకుతా. లేవు జరగ. మనిషి మనిషి పుట్టుక పుట్టినావు ఉద్దరియా నీకు.